నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని జహరా, ఫర్వానియా మరియు అహ్మదీ ప్రాంతాలలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు విస్తృతమైన తనిఖీలు ప్రారంభించారు. కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారిని పట్టుకోవడానికి కువైట్లోని అన్ని ప్రాంతాలలో భద్రతా తనిఖీలు నిర్వహించబడుతూ ఉన్నాయి. General Department of Residency Affairs విభాగం కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో జహరా, ఫర్వానియా, అహ్మదీ, ఆల్ ముతలా, జిలీబ్ ఆల్ సువైక్, హసావి, ఫాహిల్ మరియు మహబుల్లా ప్రాంతాలతో సహా అనేక ప్రాంతాలలో ప్రవాసులను లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహించారు. ఫలితంగా అరవై మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని అరెస్టు చేయగా నూట నలభై మంది కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే పద్నాలుగు మంది వాంటెడ్ వ్యక్తులు మరియు అలాగే పద్దెనిమిది మంది వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే వీరందరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. మరి మీ యొక్క ప్రాంతంలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేసుకుంటూ, అలాగే కువైట్ లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు తని కాబట్టి కువైట్ లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.